హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు ముందుగా మనం ఉపాధ్యాయులు పూర్వ విద్యార్థుల సమ్మేళనం వలన అసలు సామాజిక ప్రయోజనం ఏమైనా నెరవేరుతుందా అనే 4 విషయాలు తెలుసుకుని అనంతరం కొన్ని అద్భుత సన్నివేశాలను చూద్దాం. ఉపాధ్యాయులు మరియు పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది విద్యారంగంలోనే కాకుండా సమాజ నిర్మాణంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ సమ్మేళనం ద్వారా విద్యార్థులు తమ గురువులను మళ్ళా కలుసుకుని వారికి గౌరవం తెలియచేస్తారు. వారి పట్ల అభిమానాన్ని, కృతజ్ఞతని, తాము ప్రస్తుతం జీవిస్తున్నటువంటి ఉన్నతమైన జీవితంలో గురువుల యొక్క పాత్ర గురించి నిర్మోహమాటంగా బయటపెడతారు. గురువులు తమ శిష్యుల విజయాలను చూసి ఆనందపడిపోతారు. ఈ పరస్పర కలయిక మనిషిలో కృతజ్ఞత, సేవాభావం వంటి విలువలను పెంచుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సామాజిక దృష్ట్యా ఈ సమ్మేళనం ఎంతో ప్రయోజనకరం. పూర్వ విద్యార్థులు తమ అనుభవాలను పంచుకొని ప్రస్తుత విద్యార్థులకు ప్రేరణను ఇస్తారు. సమాజంలో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి ఇది ఒక అద్భుతమైన వేదికగా మారుతుంది కూడా. విద్యాసంస్థ అభివృద్ధికి ఆర్థిక, సాంకేతిక సహాయం కూడా విద్యార్థులు అందించవచ్చు, అందిస్తున్నారు కూడా. అలాగే ఉపాధ్యాయులు విద్యార్థుల అనుబంధం సమాజంలో మానవతా విలువల్ని బలపరుస్తుంది. ఈ రకమైన సమావేశాలు పరస్పర గౌరవం, స్నేహం, సహకారం అనే మానవ సంబంధాలను మరింత బలపరచి సమాజాన్ని సుస్థిర అభివృద్ధి దిశగా నడిపిస్తాయి. కాబట్టి ఉపాధ్యాయులు పూర్వ విద్యార్థుల సమ్మేళనం సమాజ నిర్మాణానికి ఒక శ్రేష్టమైన సదవకాశంగా చెప్పవచ్చు. అటువంటి అద్భుత అవకాశం మరొకసారి ఈ సంవత్సరం అంటే సెప్టెంబర్ 7వ తేదీ 2025వ సంవత్సరం అంటే 7/9/2025 తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తాడేపల్లిగూడెం పట్టణ పరిధిలోని శ్రీమతి మాగంటి అన్నపూర్ణాదేవి ఓరియంటల్ బాలికల ఉన్నత పాఠశాలలో 2002-2003 సంవత్సరం పూర్వ విద్యార్థినుల సమ్మేళనం జరిగింది. విద్యార్థినుల అని ఆశ్చర్యపోకండి, అది కేవలం ఆడపిల్లలు మాత్రమే చదువుకునేటువంటి ఉన్నత పాఠశాల. ఆ పాఠశాలలో నేను 9 సంవత్సరాలు పనిచేశాను. విద్యార్థుల యొక్క ఆహ్వానం మేరకు నేను 7వ తేదీన దాదాపు 10 గంటలకు పాఠశాలకు చేరుకున్నాను. అప్పటికే అక్కడికి చేరిన విద్యార్థినులు కొందరు నన్ను ఆత్మీయంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా 36 మంది విద్యార్థినులు, ఇంకా చెప్పాలంటే శ్రీమతులైన విద్యార్థినులు దాదాపు 22 సంవత్సరాల తర్వాత సంపూర్ణమైనటువంటి గృహిణులుగా చక్కని మూర్తిమత్వంతో వాళ్ళని చూస్తున్నప్పుడు నిజంగా సొంత కుమార్తెలని చూసినంత ఆనందం కలిగింది. కొన్ని ముచ్చట్ల తర్వాత సభా కార్యక్రమాన్ని విద్యార్థులు అందరి తరపున శ్రీమతులైన చిరంజీవులు PL Sirisha, M Jyothi, KLN Deepti, A Anuradha, K Sunitha, G Mohan Lakshmi మొదలైన చురుకైన విద్యార్థులందరూ కూడా అందరి తరపున బాధ్యతాయుతంగా వ్యవహరించి కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను వేదిక మీదకు సాదరంగా ఆహ్వానించారు.
జాయిన్ అవుతారు.
వినాయక చవితి చేసుకున్నాను, ఈ అపనింద నాకు.
అలానే త్రినాథ్ సార్ కూడా మీరు కూడా వేదిక పైన అలంకరించవలసిందిగా కోరుతున్నాను. A hearty welcome from our students. శుభాభినందనలు, శుభాభినందనలు మా స్నేహితులందరి తరపు నుండి. క్లాప్స్, all of you clap. కూర్చోండి సార్.
ధన సంపద దీపం జ్యోతిర్పరబ్రహ్మ దీపం జ్యోతిర్జనార్దనః దీపం జ్యోతిర్పరబ్రహ్మ దీపం జ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోతిర్నమోస్తుతే దీపో హరతు మే పాపం దీపం జ్యోతిర్నమోస్తుతే.
మొత్తం చాలా మంది చేంజ్ అయిపోయాం, సార్స్ మాత్రం అలాగే అలాగే ఉన్నారు. అది మేమందరం కూడా మీ స్టూడెంట్స్ అని చెప్పుకోవడానికి మాకు చాలా అదృష్టం సార్. అలా అనకండి సార్, మాకు మీ ఉదయబాబు గారు అని మాకు ఆ మాట, మీ పేరు తలవగానే మీ రూపం ఎదురుగుండా గుర్తొస్తుంది సార్ మాకు. ఆ రూపం ఎప్పటికీ అలాగే గుర్తొస్తుంది. మా పిల్లలు కూడా యాక్చువల్గా మేము ప్రతిదానికి సాంగ్స్ పాడడానికి దేనికన్నా ప్రేయర్లో కానీ అవుట్ సైడ్ కానీ మేము ముందుండేవాళ్ళం, నేను చంద్రిక ముందుండేవాళ్ళం. సో అలా ముందున్నప్పుడు ఆ సాంగ్స్ అన్ని సార్ దగ్గర నేర్చుకున్నాం, కొన్ని సాంగ్స్. అది నేను మా పిల్లలకి నేర్పించి వాళ్ళు వాళ్ళ స్కూల్లో కూడా పాడి ప్రైజెస్ గెలుచుకున్న ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. నేను ఇందాక ప్రత్యేకంగా సార్తో మాట్లాడిచ్చాను. మా అమ్మాయి ఎంత వీలుంటే నేను పాడుతానమ్మా, నువ్వు వీడియో కాల్ చేయమని, వద్దు వద్దు, చాలా టైం ఉండదు మనకి పిల్లలు అని చెప్పి ఇందాక బ్లెస్సింగ్స్ తీసుకుంది సార్ దగ్గర నుంచి. సో అంత ఇన్స్పిరేషన్. సో ఆ సాంగ్స్ అనేవి నెక్స్ట్ జనరేషన్ కూడా పాస్ అవుతున్నాయి. అది ఈ కాలంలో ఇంపాసిబుల్. ఒక గురువు దగ్గర నుంచి నేర్చుకుని మళ్ళీ మన పిల్లలకు అందించడం అనేది అది చాలా గ్రేట్ఫుల్గా మనం ఫీల్ అవ్వాలి. నెక్స్ట్ విజ్ఞాన రంగం అయిపోయింది, కళా ప్రోత్సాహం అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు రచయిత. ఒక రచయితగా మన సార్ ఎన్నో పుస్తకాలు రాశారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన రాసిన పుస్తకాలు అట్లీస్ట్ మనం మన సార్ అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవాలి, మన పిల్లలకి పరిచయం చేయాలి. వాళ్ళకి తెలుగు వస్తుంది రాదని అది నెక్స్ట్ థింగ్ అది. సో మనం వాళ్ళకి అర్థమయ్యేలా ఇలా మా సార్లను గొప్పగా మనం చెప్పుకోవాలి. ఆ రచనల్ని మనం పరిచయం చేయాలి మన పిల్లలకు కూడా.
అని నేను మనవి చేసుకుంటున్నాను అందరికీ. సో నెక్స్ట్ ఎవరు మాట్లాడతారో వాళ్ళు వచ్చి వాళ్ళ స్కూల్ గురించి మెమరీస్, లేదంటే అధ్యాపకుల గురించి, స్కూల్ గురించి, మీ ఎక్స్పీరియన్సెస్ గురించి.
ఒక్కళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని ఎదురుకుండా నిలబడి ప్రతి సన్నివేశాన్ని మీరు వీడియో తీసుకోండి. ఎందుకంటే ఇది తర్వాత మీరు చూసుకున్నప్పుడు ఎంత ఆనందపడతారో. వీడియో తీసుకోకపోతే మాత్రం చాలా లాస్ అవుతారు. అది చెప్దామని నా ఉద్దేశం. ఒకళ్ళు ఎవరు ఇనిషియేటివ్ తీసుకుని
ఒకళ్ళు వీడియో తీసుకోండి. ఇప్పుడు ఏ ఫోన్ అయితే బాగుందో దాంట్లో క్లోజ్గా ఇక్కడ నుంచి తీయండి చైర్ వేసుకుని. నెక్స్ట్ వాళ్ళు మాట్లాడాల్సిన టైం వచ్చేటప్పుడు వాళ్ళు నెక్స్ట్ వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళండి. వాళ్ళు ఆ చైర్లో కూర్చొని తీయండి. నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ అలా పాస్ చేసుకోండి. లేకపోతే అప్పుడు అందరికీ మాట్లాడే అవకాశం వస్తుంది. మాధురి.
ఆయన లోకో పైలట్, విజయవాడలో ఉంటున్నాము. నాకు ఇద్దరు బాబులు. పెద్దబాబు బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, చిన్నబాబు 8th standard. ముందుగా స్కూల్ గురించి చెప్పాలంటే స్టార్టింగ్లో సార్ అన్నట్టు పెద్ద ఆడపిల్లలు చదువు ఎందుకు అని చెప్పి మాకు ఆపేయటానికి చూశారండి మా నానమ్మ తాతయ్య అందరూ. కాకపోతే ఇది లేడీస్ది స్కూలు, అందుకని ప్రొటెక్షన్ ఉంటుంది, అంతా బాగుంటుంది అని చెప్పి దెబ్బలాడి మేము జాయిన్ అయ్యామండి. కాకపోతే ఇంటర్ వరకునే చదివించారు. ఇంటర్ ఆఫ్టర్ నాకు మ్యారేజ్ చేస్తారు. కాకపోతే మా పిల్లలకి ఇప్పటికీ చెప్తూ ఉంటాం, ఉదయబాబు సార్, ఉదయబాబు, అందరూ ఉదయబాబు సార్ గురించే చెప్తున్నారని అనుకోకండి మేడం. అంటే ఆయన మాకు గురువుగా అంత బాగా చెప్పారు. అంటే చదువుతో పాటు మ్యాథ్స్ అనేటప్పుడు అందరూ ఫస్ట్ భయపడిపోతారు. కాకపోతే దాన్ని ఎలా వివరించాలి, పిచ్చెక్కిందా అది తర్వాత మాటలు, కాకపోతే ఎక్కిందా లేదా అని అందరినీ పేరు పేరున నిలబెట్టి అడిగేవారు. ఇక్కడే కూర్చోబెట్టేవారు కింద, సాయంత్రం కూడా కూర్చోబెట్టి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంటే భయపడే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా వింటానికి, ఆ సార్ క్లాసు వినటానికి కూర్చునేలాగా చేసుకునేవారు సార్. తెలుగు కన్నా నాకు 71 మార్క్స్ వచ్చింది. హైయెస్ట్ తెలుగే 70, 71 మార్క్స్ నాకు మ్యాథ్స్ వచ్చింది. అంటే గుడ్ అంతే, నా వరకు పర్వాలా. తర్వాత సార్ అంటున్నారు కదా, ఇప్పుడు సార్స్ ఎవరు అలా లేరు. ఎలా అంటే మా బాబుని అడిగాను, మాకు సార్స్ ఎలా ఉండేవారు, మీకు ఎలా చెప్తున్నారు, మీ సార్స్ మీతో క్లోజ్గా ఉంటున్నారంటే, లేదమ్మా అన్నీ చెప్పుకుంటే వెళ్ళిపోతున్నారు, మేము ఏమైనా డౌట్ రేస్ చేస్తున్నా ఆ తర్వాత చెప్తాను కూర్చోండి సెంగిల్ గారండి అని చెప్తారు. కానీ సార్ అలా కాదు, అక్కడికక్కడ చెప్పేవారు. అది మాత్రం చాలా బాగా గుర్తుంది సార్. ఇంకా ఇంకేంటి సార్?
నేను ఇక్కడ వర్క్ చేసేవారు కదండి బాసింగ్ అప్పారావు గారు, వాళ్ళ అమ్మాయిని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఓకే, నేను బి శిరీష, మీ అందరికీ తెలుసు.
మనకి ఇక్కడ చాలా మెమరబుల్ మూమెంట్స్ ఉన్నాయి చెప్పుకోవాలంటే, ఎందుకంటే మనం 6th class నుంచి 10th class వరకు ఇక్కడే చదువుకున్నాం. చాలా అంటే చాలా మెమరబుల్ మూమెంట్స్ ఉంటాయి, టీచర్స్తో ఉంటాయి, స్టూడెంట్స్తో ఉంటాయి. ఇంకా నేను చెప్పాల్సిందంటే ఏం లేదు, ఇప్పుడు చాలామంది చెప్పేసినాయి అవే ఉన్నాయి మనకి. తర్వాత ఇంకా ఇక్కడ చెప్పాలంటే మనం ఎప్పటి నుంచో ఒక 5-6 ఇయర్స్ నుంచి మన సిరి చాలాసార్లు అడిగింది నన్ను, గెట్ టుగెదర్ పెట్టుకుందాము, ఒకసారి గ్యాదర్ అవుదాం అబ్బా, టీచర్స్ని పిలుద్దాం, అందరినీ ఒకసారి అవుదామా, ఏంటి ఎలా ఏంటి. తను చాలా అంటే చాలా చేస్తుంది. తను ఒక్కతే కాదు, మన అనురాధ ఉంది, జ్యోతి, మోహన్ లక్ష్మి, దీప్తి, చాలామంది బ్యాక్గ్రౌండ్ మనకి చాలా చేశారు. ఈ రోజుని అనుకున్న దానికంటే చాలా తక్కువ మంది, మన స్ట్రెంత్ ఒక 70 మెంబర్స్ ఉన్నాం మనం. చాలా అంటే చాలా తక్కువ మంది వచ్చారు. నెక్స్ట్ టైం మళ్ళీ చేద్దాం, మళ్ళీ చేద్దాం. షూరా?
Every year.
ఈ రోజు వచ్చిన వాళ్ళు ఎవరు మిస్ అవ్వకూడదు. Okay, done done done. Okay అయితే
సార్ నేను చెప్పేది ఏంటంటే, ఒక్కసారి అసలు ఒక ఎందుకు చదువుకోలేదు చాలా ఇప్పటికీ ఫీల్ అవుతాను సార్. నేను 10th చదివాను, ఇక్కడే చదివాను. మీరు చెప్పిన ఆ లెక్కలే నాకు అలా ముందుకు నడిపించాయి. ఎందుకంటే ఇంకా చదువుంటే బాగుండేది. ఈ రోజు నాకున్న నేను అనుకుంటా నాకున్న తెలివితేటలకి ఇంకా కొంచెం చదువుకుంటే ఇంకా బాగుండేది కదా. ఎందుకు ఇప్పుడు స్కూల్లో చేస్తున్నాను సార్ నేను, 6 ఇయర్స్ అవుతుంది. నేను చూస్తున్నా పిల్లల్ని, క్రమశిక్షణ లేదు సార్ అసలు. మిమ్మల్ని చూస్తే ఇప్పుడే కూడా ఇంకా మాకు వణుకుతుంది. అంటే మేము ఇంకా మీ ముందు మేము పిల్లలమే, కానీ పిల్లల్ని చూస్తుంటే సార్ నాకు మీరు చాలా బాగా చేస్తుంది సార్. నా తరపు మీ బుక్లో పేరెంట్స్ కూడా 90% పిల్లల మీద ఎఫెక్ట్ ఉండాలి అని రాయండి సార్ ప్లీజ్. 10% గురువులదే, 50% కూడా ఇవ్వద్దు అసలు. గురువులు 10%, 90% పేరెంట్స్దే. ఒక బాబు ఆల్కహాల్ తీసుకొచ్చారు సార్ క్లాస్, అంటే ఏమైపోతుంది సమాజం? రేపు పొద్దున్న పిల్లలు ఏం చేస్తారు సార్? అదే తాగుతాడు, అమ్మాయిల్ని చూస్తూ ఉంటారు. ఏం జరుగుతుంది సార్ అసలు? ఫీజులు కట్టేస్తున్నాం అంతే. ఎందుకు ఫీజులు కట్టడం? సంస్కారం లేదు, చదువు లేదు, ఫీజులు ఎందుకు సార్ అసలు? మన ఇల్లు మనం చక్క పెట్టుకోకుండా బయట మీరేం
చేసావు, నీకు భయం అని ఎలా అంటావు చెప్పు?
అందరికీ నమస్కారం అండి. పేరు పేరున మన ఫ్రెండ్స్ అందరికీ కూడా నమస్తే. హాయ్. నాకు ఏం మాట్లాడాలో ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు. కానీ ఈ రోజు నేను ఇలా ఉన్నాను అనుకుంటే దానికి కారణం మన సార్లే. ఇప్పుడు నేను పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేశాను. ఏకగ్రీవం కింద వార్డు మెంబర్ కింద నెగ్గాను నేను. ఓకే.
కంగ్రాచులేషన్.
తర్వాత మళ్ళీ ఇప్పుడు మొన్న ఆగస్టు 11న ఏఎంసీ director కింద కూడా పోటీ చేశాను. నాకు 8 మెంబర్స్ వచ్చారు పోటీ కింద, కానీ అందరినీ కాదనుకుని అది నాకే ఇచ్చారు. మొన్నే ప్రమాణ స్వీకారం అయ్యింది.
అమ్మా ఇది నిజంగా మటుకు చాలా గుడ్ న్యూస్. ఎందుకంటే ఇక్కడికి ఫస్ట్ ఈ Maganti Annapurnadevi oriental high school, ఈ స్కూల్కి మేము ఫస్ట్లో వచ్చినప్పుడు సార్ మేము ఉన్నప్పుడు ఆడపిల్లల్ని చదివించడానికి ఇక్కడ చదివించాలంటే ఏదో 10th class దాకా చదివించి పెళ్లి చేసేద్దాం, అది కూడా 6th 7th చదివించి కొంతమంది పిల్లలు తీసుకెళ్ళిపోయేవారు. అప్పుడు మేడం గారు మన సుజన గారు వీళ్ళందరూ కలిసి ముగ్గురు టీచర్లు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇంటికి వెళ్ళి, అమ్మ అలా కాదు చదివించండి అమ్మ, 10th దాకైనా చదివించండి అని చెప్పని చెప్పడానికి వెళ్ళి తీసుకు వెళ్ళాలి, ఇంటికి వెళ్ళి చెప్పి పిల్లల్ని తీసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే మాకు ఒక వార్డు కౌన్సిలర్ అయ్యిందంటే నిజంగా తనకున్న ఏంటంటే అప్పట్లో మేము చెప్పిన దానికి పిల్లలకి తీసుకురావడానికి పేరెంట్స్కి చెప్పడానికి, ఇప్పుడున్న జనరేషన్కి ఏంటంటే మీ పిల్లల్ని మీరు చదివించడానికి ఎంత కష్టపడుతున్నారో మాకు తెలుస్తుంది. అప్పట్లో ఏంటంటే చదువు విలువ తెలియదు ఎవరికి. ఇప్పుడు చదువు అంటే ఏంటి అన్నది ఒక అండర్స్టాండింగ్ వస్తుంది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ప్రతి పిల్లవాళ్ళని కూడా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళని మినిమం ఇంజనీరింగ్ కానీ డాక్టర్ కానీ ఏదో ఒక డిగ్రీ బీఎస్సీ కంప్యూటర్స్ కానీ, ఇప్పుడు అంతా కూడా సాఫ్ట్వేర్ సెక్షన్ అయిపోయింది. దాని గురించి ఏంటంటే అందరూ కూడా ఎక్కువ ఇంజనీరింగ్ మెడిసిన్ వీటి మీద ఉన్నారు. అది దాని గురించి నేను చెప్తున్నాను. ఇప్పుడు అమ్మాయి కౌన్సిలర్ అయ్యింది ఇలా అన్నానని చెప్పంటే తిను చిన్నప్పుడు నేను చూశాను, అప్పుడు నాకు బాగా గుర్తు. తిను అప్పట్లో ఎలా ఉండేది అంటే భయపడతా భయపడతా ఉండేది, అసలు దగ్గర రావడాలంటే భయం అలా ఉండేది. మరి ఆ పొజిషన్కి వెళ్ళిందంటే నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో దాదాపు 36 మంది గృహిణీ విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 2002-2003 సంవత్సరంలో ఆనాడు నాతో పనిచేసినటువంటి శ్రీమతి అరుణకుమారి మేడం, అలాగే విద్యా వాలంటీర్లుగా పనిచేసినటువంటి చిరంజీవి గణేష్, చిరంజీవి త్రినాథ్, పాఠశాల ప్రస్తుత ప్రధానోపాధ్యాయులు శ్రీ శ్రీనివాస్ గారు వేదికని అలంకరించారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం శ్రీమతి మాధురి ప్రార్థనా గీతంతో కార్యక్రమం ప్రారంభమైంది. విద్యార్థులలో కొందరు మాత్రమే సభలో తమను తాము పరిచయం చేసుకున్నప్పటికీ కూడా వారి యొక్క 21 సంవత్సరాల కుటుంబ జీవన అనుభవంతో, ఉద్యోగానుభవంతో, అదేవిధంగా సంసార అనుబంధంతో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సరికొత్త గ్రంథంలా మాట్లాడిన విధానం ముందు నిజం చెప్పాలంటే నా మొత్తం ఉపాధ్యాయ సర్వీస్ అంతా కూడా వెలవెలబోయినట్లే భావించాను. ఎందుకంటే ఉపాధ్యాయులుగా మేము బోధించింది ఆనాడు పాఠ్యాంశాలతో పాటు కొన్ని మానవ విలువలు మాత్రమే. అంటే వాళ్ళ యొక్క భవిష్యత్తుకు లేదా చదువు పూర్తయిన తర్వాత తమ యొక్క భావి జీవితంలో ఎటువంటి మానవ విలువలు అనుసరిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అన్నదే మేము బోధించింది. ఆ మానవీయ విలువలను తమ జీవితాలలో అనుసరించి ఆచరించి మాట్లాడిన అనుభవం వాళ్ళది. తాడేపల్లిగూడెం మున్సిపాలిటీలో నేను పనిచేసిన 33 సంవత్సరాల 25 రోజుల ఉపాధ్యాయ వృత్తిలో శ్రీమతి మాగంటి అన్నపూర్ణాదేవి ఓరియంటల్ బాలికల ఉన్నత పాఠశాలకు ఆనాడు ఆ పాఠశాలకు ప్రధానోపాధ్యాయునిగా పనిచేసిన శ్రీమతి వి సుజనా మేడం గారు విధులు నిర్వర్తిస్తున్న సమయంలో 1998 జూన్ నెలలో కడకట్ల మున్సిపల్ హై స్కూల్ నుంచి బదిలీ మీద ఈ MADO పాఠశాలకు పాఠశాల గణిత సహాయకునిగా వచ్చి చేరడం జరిగింది. ఆనాటి నుంచి దాదాపు 9 సంవత్సరాలు ఆ పాఠశాలలో పనిచేసి మరల బదిలీ మీద 2007వ సంవత్సరంలో సుబ్బారావుపేట మున్సిపల్ ఉన్నత పాఠశాలలో గణిత సహాయకునిగా విధులలో చేరడం జరిగింది. ఇక ప్రస్తుతానికి వస్తే, అంటే ఈ మాగంటి అన్నపూర్ణాదేవి ఉన్నత పాఠశాల విషయానికి వస్తే అందరూ ఆడపిల్లలే ఉన్నటువంటి ఉన్నత పాఠశాల అది. ప్రధానోపాధ్యాయుని శ్రీమతి వి సుజన గారితో పాటు తెలుగు ఉపాధ్యాయుని శ్రీమతి శారద గారు, హిందీ ఉపాధ్యాయునిగా శ్రీమతి వి హేమలత గారు, గణితము మరియు భౌతిక ఉపాధ్యాయుడిగా నేను, జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా శ్రీమతి వనజ, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులుగా శ్రీ రామారావు మాస్టారు, ఆంగ్ల ఉపాధ్యాయులుగా శ్రీమతి కనకవల్లి గారు, సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులుగా శ్రీమతి అరుణ, శ్రీ కొండయ్య మాస్టారు, ఇక సీనియర్ సంస్కృత ఉపాధ్యాయులుగా శ్రీ మూర్తి గారు, జూనియర్ సంస్కృత ఉపాధ్యాయులుగా శ్రీ శాస్త్రి గారు, వ్యాయామ ఉపాధ్యాయునిగా శ్రీమతి డి రమాదేవి, ఇంకా విద్యా వాలంటీర్లుగా చిరంజీవి గణేష్, చిరంజీవి సోమశేఖర్, కుమారి సూర్యకళ, చిరంజీవి త్రినాథ్ గారు, ఇంకా కొంతమంది పేర్లు మర్చిపోయానేమో మరి, దయచేసి మన్నించాలి. 9 సంవత్సరాల పాటు మేమంతా కూడా ఒకే కుటుంబ సభ్యులుగా అరమరికలు లేకుండా పనిచేసిన అత్యుత్తమ చక్కని పాఠశాల అది. కేవలం ఉపాధ్యాయులే కాదు, పిల్లలందరూ కూడా కన్న బిడ్డల్లా మాతో వ్యవహరించేవారు. అందరూ ఆడపిల్లలే కాబట్టి కొంచెం ఎక్కువగా భయం కలిగి ఉండేవారు. వారిలో చదువు పట్ల గల అశ్రద్ధని శ్రద్ధగా మలచి, ముఖ్యంగా గణితం పట్ల భయాన్ని పోగొట్టి ప్రతి సంవత్సరం మంచి ఉత్తీర్ణత శాతంతో శ్రీమతి మాగంటి అన్నపూర్ణ ఓరియంటల్ బాలికల ఉన్నత పాఠశాల అంటేనే ఒక స్థాయిలో ఉండేలా ఉపాధ్యాయులందరం ఎంతో కష్టపడి బోధించేవాళ్ళం.
నిజం చెప్పాలంటే మా విద్యుక్త ధర్మాన్ని మనస్సాక్షిగా నిర్వహించాం అని ఖచ్చితంగా చెప్పగలం. నిజానికి అది మా వృత్తి ధర్మం, కానీ పిల్లలందరూ మాకు సహకరించడం అనేది నిజంగా మా అదృష్టం. దానికి తగ్గట్లు వారి వారి తల్లిదండ్రులు కూడా వారి పిల్లలను 10వ తరగతి చదివేంత వరకు కూడా ఎంతగానో ప్రోత్సహించేవారు. ప్రతి విషయంలోనూ తమ యొక్క సంపూర్ణ సహకారాన్ని మాకు అందించేవారు. సుమారు 7-8 గ్రామాల నుంచి ఆడపిల్లలు ప్రత్యేకించి ఈ పాఠశాలకు వచ్చేవారు. కొందరు ఆడపిల్లల్ని తమ తల్లిదండ్రులు, అన్నదమ్ములు తీసుకువచ్చి పాఠశాలకు చేర్చితే, కొంతమంది ఆడపిల్లలు వారి వారి గ్రామాల నుంచి బృందాలుగా సైకిళ్ల మీద వచ్చేవారు. అయితే 8వ తరగతిలోకి వచ్చేటప్పటికే తల్లిదండ్రులు వాళ్ళకి సంబంధాలు చూడడం, తమ బాధ్యతను ఎంత తొందరగా నిర్వర్తించేస్తే అంత మంచిది అని అనుకుని కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలు 10వ తరగతి పబ్లిక్ పరీక్ష పూర్తి కాకుండానే వివాహాలు చేసేయడంతో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయేవారు. ఆనాడున్న కుటుంబ వ్యవస్థలో చక్కగా తమ పాత్రను పోషిస్తూ తమ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తున్న వారి వారి విషయాలు వాళ్ళ చెల్లెళ్ల ద్వారా, బంధువుల ద్వారా తెలిసి మేము ఎంతో ఆనందించేవాళ్ళం. నేను ఉద్యోగం చేసిన మొత్తం సర్వీసులో ఈ పాఠశాల అంటే నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం, గౌరవం, ఇష్టం. ఎందుకంటే అందరూ ఆడపిల్లలే కాబట్టి మాట వినేవారు, చెప్పినట్టు చదివేవారు, క్రమశిక్షణగా ఉండేవారు. వారిని పోటీ పరీక్షలకు తీసుకువెళ్ళినా డ్యాన్స్ పోటీలు, పాటల పోటీలు, వక్తృత్వము, క్విజ్ లేదా జిల్లా సైన్స్ ఫేర్ మొదలైనటువంటి కార్యక్రమాలలో ఎక్కడికి తీసుకువెళ్ళినా మొదటి 3 బహుమతులలో ఏదో ఒక బహుమతి ఏదో ఒక అంశంలో పొంది వచ్చేవారు. అది మాకెంతో ఉత్సాహంగా, ప్రోత్సాహంగా ఉండేది. ఇంకా కష్టపడి ఎంతో బాగా చెప్పాలి వాళ్ళకి అనే ఉత్తేజాన్ని ఉపాధ్యాయులుగా మేము పొందేవాళ్ళం. ఇక సైన్స్ ఫేర్ అంటే భయపడకుండా చక్కగా పాల్గొనేవారు. జిల్లాలో ఎక్కడ సైన్స్ ఫేర్ జరిగినా పాల్గొని, గుంటూరులో జరిగిన రాష్ట్ర స్థాయి సైన్స్ ఫేర్లో కూడా మేము పాల్గొన్నాము అంటే నిజంగా ఆ విద్యార్థుల యొక్క సహకారం, వారి వారి తల్లిదండ్రుల యొక్క సహకారము మరియు ప్రోత్సాహమే దీనికి అంతటికీ కారణం. ఇంకా విశేషం ఏమిటంటే ఆనాటి పాఠశాల విద్యా కమిటీ అధ్యక్షులు, సభ్యులు, స్థానిక కౌన్సిలర్లు ఎప్పటికప్పుడు తమ సహకారాన్ని, ప్రోత్సాహాన్ని అందించేవారు. జాతీయ పండుగలైనటువంటి స్వాతంత్ర దినోత్సవం నాడు, జనవరి 26 గణతంత్ర దినోత్సవం నాడు, నవంబరు 14 బాలల దినోత్సవం నాడు మేము నిర్వహించినటువంటి అన్ని కార్యక్రమాల్లోనూ కూడా రాజకీయ నాయకులు ఆహ్వానించినంతనే ఉత్సాహంగా వచ్చి వారి యొక్క సందేశాలను ఇచ్చి బహుమతులు పొందినటువంటి విద్యార్థులందరికీ కూడా వ్యక్తిగతంగా బహుమతులను అందచేసి వారిని ఎంతో ఉత్సాహపరిచి ప్రోత్సహించి అప్పుడు మాత్రమే తిరిగి వెళ్ళేవారు. నిజానికి అది ఒక పాఠశాల అనే కంటే ఒక సకుటుంబ విద్యార్థుల మరియు ఉపాధ్యాయుల నిత్య అవగాహన సదస్సు జరిగే ప్రదేశం అని చెప్పవచ్చు. ఈ పాఠశాలలో ఉండగానే నాకు 1999వ సంవత్సరానికి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు లభించింది. ప్రవృత్తిరీత్యా నేను కథా రచయితను, పాటగాడిని కూడా కావడంతో విద్యార్థులకు పర్యావరణానికి సంబంధించిన, అలాగే జాతీయ సమైక్యత మొదలైన అంశాల మీద ఎన్నో ప్రబోధ గీతాలను వాళ్ళకి నేర్పితే చాలా ఆశ్చర్యంగా వాళ్ళు ఎంతో ఉత్సాహంతో నేర్చుకుని బహుమతులు కొట్టుకొచ్చేసేవాళ్ళు. ఇందాక చెప్పాను కదా, నేను ప్రవృత్తిరీత్యా కథా రచయితను కాబట్టి నా మొట్టమొదటి కథల సంపుటి అందమైన తీగకు అనేటువంటి కథల సంపుటిని 2003వ సంవత్సరం ఏప్రిల్ 19వ తేదీన ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ పాఠశాలలో పనిచేస్తున్నప్పుడే జిల్లాలో వివిధ చోట్ల జరిగినటువంటి సైన్స్ ఎగ్జిబిషన్స్లో విద్యార్థులు ఎన్నో చక్కని బహుమతులను సాధించారు అని గర్వంగా చెప్పగలను. ఆనాడు పిల్లలందరినీ హోంవర్క్ సరిగ్గా చెయ్యకపోయినా, పాఠశాలకు సరిగ్గా రాకపోయినా క్రమశిక్షణ విషయంలో ఏమాత్రం రాజీ పడేవాళ్ళం కాదు. వాళ్ళకి చిన్న చిన్న పనిష్మెంట్లు ఇచ్చేవాళ్ళం. అయితే అవి శారీరకంగా బాధ పెట్టేంతగా మాత్రం ఉండేవి కాదు. కొంతమంది పిల్లలు మా బాధ పడలేక కళ్ళనీళ్లు పెట్టుకున్నా, మీరు చెప్పేది మా మంచికే సార్, మా భవిష్యత్తు కోసమే కదా అని సరిపెట్టుకుని తమను తాము ప్రోత్సహించుకుని వాళ్ళు మాకు అందించిన సహకారమే ఈనాటి ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమానికి మూల బీజం. నేను ఆ పాఠశాలలో చేరే నాటికి కేవలం 40 నుంచి 50 వరకు మాత్రమే ప్రతి తరగతిలోనూ విద్యార్థులు ఉండేవారు. అలాంటిది 10వ తరగతిలో నేనున్న కాలంలో బోధించిన అత్యధిక విద్యార్థుల యొక్క సంఖ్య ఒకే తరగతిలో 108 మంది ఆడపిల్లలకు. ఒకే తరగతిలో 108 మంది పిల్లలకు బోధించడం అనేటువంటిది మా సామర్థ్యానికి పదును పెట్టుకునే అవకాశంగా భావించి పనిచేశాం. దాని ఫలితమే ఈనాటి పూర్వ విద్యార్థుల సమ్మేళనం. వారు గృహిణులైనప్పటికీ కూడా భర్తలు అనుమతి ఇవ్వకపోతే వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయలేరు కదా. దాదాపు 36 మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో ఎంతో శ్రమ కోర్చి కార్యక్రమం సజావుగా జరగడానికి అవసరమైన మరి ఎన్నో సమకూర్చుకుని తాము నిర్వహించిన ఈ కార్యక్రమానికి గుర్తుగా పాఠశాలకు ఒక చక్కని బహుమతిని ప్రస్తుత ప్రధానోపాధ్యాయుల వారికి అందించడం అనేటువంటిది విద్యార్థులుగా వారి యొక్క సామాజిక బాధ్యతను సక్రమంగా నిర్వహించారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
నేను విఆర్ఏగా వర్క్ చేస్తున్నాను. మీలో కూడా చాలా మంది చాలా రకాలైన ఎంప్లాయీస్ అయి ఉండొచ్చు. అందరూ తెలివైన వాళ్ళే, కానీ కాలాన్ని టైంని కరెక్ట్గా సద్వినియోగం చేసుకున్న వాళ్ళు మంచి మంచి స్థానాల్లో ఉంటారు. ఓకేనా? అందరూ టైంని మంచిగా సద్వినియోగం చేసుకుని మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షిస్తూ.
జాబ్ చేస్తున్నారు పెంటపాడు మండలం కదండి. సరే, ఇంకోసారి క్లాప్స్ కొట్టండి సార్ అందరూ. మరి వీళ్ళందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకుని మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళారు వాళ్ళు కూడాను. మరి మీరు కూడా భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలని చెప్పి ఆశిస్తూ.
2002-2003 బ్యాచ్ చాలా వృద్ధిలోకి వచ్చిన బ్యాచ్. ఈ స్కూల్ని ఎంత అభివృద్ధి చేశారంటే ఆ బ్యాచ్ నుంచి కూడా ఎంతో సహకారం వచ్చింది. అలాగే మీరు కూడా పోయిన బ్యాచ్ కూడా చాలా బాగా రిజల్ట్స్ వచ్చినాయి. ఈ సంవత్సరం కూడా అంతకంటే మించి రిజల్ట్ రావాలని, స్కూల్కు మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Good morning. మేము ఈ స్కూల్లోనే చదివాము, కానీ ఇప్పుడు ఉన్నంత స్ట్రెంత్ కన్నా మాకు ఇంకా ఎక్కువ ఉండేవారు. ఇంకా ఇలాగే మీరు ఇంకా మీ ఫ్రెండ్స్ని, మీ రిలేటివ్స్, ఫ్యామిలీస్ ఉంటారు కదా, వాళ్ళందరినీ గెట్ టుగెదర్ చేసి కొద్దిగా జాయిన్ అవ్వమని చెప్పండి. ఇలాగే మీరు ఇంకా మంచిగా ఇంప్రూవ్ అయ్యి ఎస్ఎస్సిలో ఫుల్ మార్క్స్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నా. ఓకే, అందరికీ ఆల్ the best.
2 2003 batch వారికి మా స్కూల్ తరపున, ఎస్ఎస్సి బ్యాచ్ వారికి మా స్కూల్ తరపున ధన్యవాదాలు. ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు మాకు. ఇది మాకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మా స్కూల్లో మేము చాలా యాక్టివిటీస్ చేసుకుంటాం. కానీ ఇప్పటి వరకు చిన్న స్పీకర్ ఉండడం వల్ల ఎక్కువ చేయలేకపోయాం. ఇప్పుడు మీరు ఇచ్చిన దానివల్ల మేము దీన్ని బాగా యూటిలైజ్ చేసుకుని ఇంకా ఎన్నో యాక్టివిటీస్ చేసుకుంటాం. Thank you.
అందుకని వారందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ 33 సంవత్సరాల సర్వీసులో దాదాపు 10-12 బ్యాచ్ల విద్యార్థులు వివిధ పాఠశాలల్లో పనిచేసినప్పుడు అన్ని పాఠశాలలలోనూ కలిపి దాదాపు 10 నుంచి 12 పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు జరిగాయి. అయితే కేవలం ఆడపిల్లలు మాత్రమే నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం నిజంగా ప్రత్యేకమైనది. ఇంత చక్కని కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఉపాధ్యాయుల్ని గౌరవించుకుని ఆనాటి తమ జ్ఞాపకాలను, ఈనాటి తమ అనుభవాలను, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి సమన్వయ జీవితాన్ని ఎంతో చక్కగా మా ముందుంచి 100% ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినటువంటి 2002-2003 సంవత్సరం పూర్వ విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు. వారి యొక్క భావి జీవితం చక్కని కుటుంబ వ్యవస్థలో సర్వతోముఖంగా అభివృద్ధి పదంలో పయనిస్తూ రేపటి తరపు విద్యార్థులందరికీ కూడా ఇటువంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనాల వల్ల కలిగేటువంటి సామాజిక ప్రయోజనాన్ని తెలియచేయడం కోసం మరల మరల అవకాశం ఉంటే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోమని తెలియచేసుకుంటూ ఈ వీడియోలో ఆనాటి కార్యక్రమం యొక్క దృశ్యాలు, విద్యార్థులు ఆనందంగా మాట్లాడినటువంటి సంభాషణలు, వాళ్ళు తమ బ్యాచ్ తరపున పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి అందించినటువంటి బహుమతులు, ఇటువంటి దృశ్యాలన్నీ కూడా మీకోసం.
సభ ప్రారంభానికి ముందే ఉపాధ్యాయులందరికీ విద్యార్థులు అల్పాహారం అందజేశారు. ఉపాధ్యాయులందరూ వేదికను అలంకరించిన వెంటనే విద్యార్థులందరూ ఒక్కొక్కరుగా వచ్చి పుష్పగుచ్ఛాలతో ఆహ్వానం పలికారు. ఉపాధ్యాయులు జ్యోతి ప్రజ్వలన చేస్తుంటే తమ వంతు సహకారం అందించారు. అనంతరం తమ అనుభవ చాతుర్యంతో, తమ గత స్మృతులతో ఉపాధ్యాయులను అందరినీ ఆశ్చర్యపరిచారు. అనంతరం పాల్గొన్న ప్రతి ఉపాధ్యాయుని యొక్క ఆశీస్సులు, సందేశం తీసుకున్నారు. వారు మాట్లాడుతున్నప్పుడు వారితో తమకు పాఠశాలలో గల అనుభవాలను కలబోసుకున్నారు. అనంతరం ప్రతి ఉపాధ్యాయుని ప్రత్యేక ఆసనంలో కూర్చోబెట్టి ఎంతో ఆదరంగా, ప్రేమగా, ఆప్యాయతతో వారి పాదాలను పళ్ళెంలో ఉంచి పువ్వులతో పూజించి తలపై నీళ్లు చల్లుకుని పూలమాలలు ధరింపచేసి శాలువలతో సత్కరించి బహుమతులు అందచేసి అమూల్య జ్ఞాపకంగా చక్కని ఛాయాచిత్రాలు తీసుకున్నారు. అనంతరం మొత్తం ఉపాధ్యాయులందరూ కూడా విద్యార్థులందరితో పాటు బృంద ఛాయాచిత్రం అంటే గ్రూప్ ఫోటో కూడా తీయించుకున్నారు. దాదాపు 22 సంవత్సరాల తర్వాత కూడా తమకు చదువు చెప్పిన ఉపాధ్యాయులను ఎంతో ఆదరంగా, ప్రేమగా గౌరవించి సత్కరించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున మరియు వారి పిల్లలకు ఎంతగానో సహకరించిన వారి భర్తలకు, అదేవిధంగా కోరిన వెంటనే ఈ పాఠశాల ఈ కార్యక్రమం జరుపుకోవడానికి అనుమతినిచ్చిన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి అందరికీ కూడా మా ఉపాధ్యాయ బృందం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు, ఆశీస్సులు. మరొక్కసారి ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులైనటువంటి పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాశీస్సులు, అభినందనలు, శుభాకాంక్షలు. పిల్లలు, మీ అందరికీ మీ ఉదయబాబు మాస్టారి శుభాశీస్సులు ఆజన్మాంతం ఉంటాయి. ఒక మంచి అనుభూతిని మిగిల్చిన కార్యక్రమాన్ని నిర్వహించిన మీ సామర్థ్యానికి మరోసారి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు, స్వస్తి.